పౌలు రాసిన పత్రికల్లో చాలా చిన్న పత్రిక, చాలా పవర్ఫుల్ పత్రిక, చాలా పవర్ఫుల్ పత్రిక. ఎందుకంటే అపోస్తులైన పౌలు రాసిన పత్రికలన్నిటిలో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే పౌలు ఏ పత్రిక రాసినా కూడా ఆ పత్రికలో క్రీస్తు యొక్క మరణ పునరుత్థానం గురించి చక్కగా వివరిస్తాడు. ఎందుకంటే పౌలు ఎందుకంటే పౌలు ఏ పత్రిక రాసినా కూడా ప్రాముఖ్యంగా సువార్త అంటేనే యేసుక్రీస్తు యొక్క మరణము, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం. అది లేకుండా సువార్త ప్రకటించబడడం లేదు. ఎందుకంటే సువార్త అంటేనే యేసుక్రీస్తు మరణము, అదే మనకు మంచి వార్త. ఎందుకంటే ఆయన మరణించడం ద్వారానే మనమందరము రక్షించబడినాం, ఆయన మరణించడం ద్వారానే మనమందరము రక్షించబడినాం. కానీ ఈ పత్రికలో ఉన్న డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ క్రీస్తు యొక్క మరణం గురించి పునరుత్థానం గురించి లేదు. అయితే ప్రభువులు రాసిన పౌలు రాసిన పత్రి పత్రికలో ఉంటుంది కానీ ఇక్కడ లేదు. కారణం ఏంటంటే ఇక్కడ పౌలు సజీవమైన సజీవమైన ప్రేమను, అర్పణను, తగ్గింపును, ఆదర్శ ప్రేమను కనపరుచుకున్నారు ఇద్దరు. అయితే దేవుని చిత్తమైతే ఈ పత్రిక అంతా నేను వివరించాలని ఆశపడుతున్నాను. ఇరవై ఐదు వచనాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఒక్కసారి ఆ పత్రిక వైపు చూడండి. అందులో పేరాగ్రాఫ్ మాదిరి ఉంది అంతా పత్రిక అంతా. ఎన్ని పేరాగ్రాఫ్లు ఉన్నాయి అందులో? ఆ పత్రిక అంతా పేరాగ్రాఫ్లు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మొదటి మూడు వచనాలు ఒక పేరాగ్రాఫ్గా, తర్వాత ఏడు వచనం వరకు ఒక పేరాగ్రాఫ్గా, ఎనిమిది నుంచి ఇరవై రెండో వచనం వరకు ఒక పేరాగ్రాఫ్గా, ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనం వరకు ఒక పేరాగ్రాఫ్గా ఉంది. అయితే అపోస్తులైన పౌలు ఎక్కడి నుంచి పత్రిక రాస్తున్నాడంటే చెరసాలలో నుంచి ఈ పత్రిక రాస్తున్నాడు. అపోస్తులైన పౌలు చెరసాలలో ఖైదీగా ఉండి ఫిలేమోను అనే తోటి సహకారికి లేక జొత పనివాడికి ఈ పత్రిక రాస్తున్నాడు. ఈ ఫిలేమోను ఎవరు అని మనం అబ్జర్వ్ చేస్తే గిన, ఈ ఫిలేమోను ఎవరంటే కొలస్సీ పట్టణంలో ధనవంతుడిగా ఉండి ధనవంతుడిగా ఉండి యేసుక్రీస్తును అంగీకరించిన వ్యక్తి. ఈ ఫిలేమోను ఎవరంటే కొలస్సీ పట్టణంలో ధనవంతుడైనప్పటికీ, అంటే మనం జాగ్రత్తగా ఈ క్రొత్త నిబంధన ప్రారంభ లేఖనాలు జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ దినాలలో ఎక్కడా సంఘాలు లేవండి, ఇంటింటనే సంఘముగా కూడుకొంచు వారు ప్రార్థిస్తూ రొట్టె విరుచుతూ ప్రతి దినాన్ని లేదా ప్రతి వారము గడిపేవారు. అయితే ఈ ఫిలేమోను ధనవంతుడు గనుక ఈయన ఇంటనే కూడుకునేవారని ఇక్కడ మూడో వచనంలో కూడా ఉంటుంది. ఒకసారి మొదటి మూడు వచనాలు చదివి ధ్యానిస్తాము. యేసుక్రీస్తు ఖైదైన పౌలును,
క్రీస్తు యేసు ఖైదీయైన పౌలును,
క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును, జొత పనివాడైన ఫిలేమోనుకును, మన సహోదరుడైన అప్పియకును, తోటి యోధుడైన అర్కిఫ్నకును, నీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాయునది.
సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జతపనివాడునైన ఫిలేమోనుకును, మన సహోదరి అయిన అప్పియకును, తోడి యోధుడైన అర్ఖిప్పునకును, నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయుము.
అలాగే ఇంకా మూడో వచనం కంటిన్యూగా, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
ఇక్కడ మనం చూడండి, ఈరోజు లెటర్ రైటింగ్ అనేది చాలా ప్రాముఖ్యం. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత లెటర్ రైటింగ్ అనేది కనుమరుగైపోయింది, కనిపించకుండా పోయింది. అయితే ఇప్పటికి కూడా పరీక్ష అంటే పబ్లిక్ పరీక్షలో లెటర్ రైటింగ్కు కొన్ని మార్కులు ఉంటాయి. అంటే హెడ్డింగ్స్ ఏంటి, సైడ్ హెడ్డింగ్ ఏంటి, అంటే బాడీ ఆఫ్ the letter అంటే ఏంటి, తర్వాత ఫైనల్గా ఎలా కన్క్లూజన్గా ఇవ్వాలి, మెయిన్ థీమ్ ఏంటి అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ పత్రికలో కూడా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అనాది కాలంలోనే ఈ పత్రిక ఎలా రాశాడు చూడండి. మొదటి మూడు వచనాలు ముందు మాటలుగా, అంటే తొలి పలుకులుగా, తొలి పలుకులుగా ఎవరికైతే ఈ లేఖ రాస్తున్నాడో వారిని గురించి ప్రస్తావించడం జరిగింది. అలాగే నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు ధ్యానిస్తే తన యొక్క ప్రార్థన గురించి, తన యొక్క గొప్పతనం గురించి, తనను కృతజ్ఞత కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని ప్రార్థించడం జరుగుతుంది. అలాగే ఎనిమిదో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ధ్యానిస్తే ఇక్కడ బాడీ ఆఫ్ the letter అంటే మెయిన్ లెటర్ ఏంటంటే ఇక్కడ ఉంది. ఎనిమిదో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ఈ పత్రిక రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మూడవ పారాగ్రాఫ్లో ఎనిమిదో వచనం నుంచి ఇరవై రెండో వచనం వరకు ఉంటుంది. అలాగే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ముగింపుగా ముగింపు మాటలు పలికి ఈ పత్రికను ముగిస్తాడు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న మాటలు ఏంటంటే ఈ యొక్క ఫిలేమోను పత్రికకు రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేటి దినాల్లో కూడా ప్రతి సంఘానికి, ప్రతి విశ్వాసికి ఈ పత్రిక లేకుంటే ఈ ప్రేమ లేఖ అవసరం, ఈ ప్రేమ లేఖ అవసరం. ఎందుకంటే ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ విశ్వాసుల మధ్య ఎలా ఉండాలి? లేకుంటే దైవ సేవకునికి లేక విశ్వాసికి ఎలా ఉండాలి ప్రేమ అంటే? నిజమైన ప్రేమకు అవధులు లేవు, హద్దులు లేవు అంటారు కదా. అగాపే ప్రేమ కదా దేవుంది. అగాపే ప్రేమ, వర్ణించలేనంత ప్రేమ ఈ పత్రికలో మనం ధ్యానిస్తే జాగ్రత్తగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ అపోస్తులైన పౌలు క్రీస్తు రాయబారిగా ఉండి చెరసాలలో ఉండి ఈ పత్రికను రాస్తున్నాడు. పత్రికను రాస్తూ ఈ ఫిలేమోను యొక్క గొప్పతనాన్ని లేదా అతని యొక్క ప్రార్థనను లేదా అతని ఎలా క్రీస్తు ప్రేమను చూపించేవాడో చెబుతూ ఈ పత్రికను రాయడం ప్రారంభించాడు. అయితే ఇక్కడ మనము ఈ యొక్క పత్రిక రాయడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒనేసిము అంటే ఎక్కడంటే ఆ వచనము పదో వచనము పదో వచనం చూడండి. నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసియు
ఒనేసిము కోసరము.
ఒనేసిము కోసరము నేను నిన్ను వేడుకొనుచున్నాను. అంటే ఈ ఒనేసిము గురించి ఈ పత్రిక రాయడం జరిగింది. ఈ ఒనేసిము ఎవరు? ఈ ఒనేసిము ఎవరంటే జాగ్రత్తగా గమనించండి. పౌలు గారు పౌలు గారు ఈ యొక్క ఎఫెసీ పట్టణంలో పరిచర్య చేస్తున్నప్పుడు కొలస్సీ ప్రాంతము వారు ఆ ప్రాంతానికి వచ్చి వాక్యం విన్నారు. కొలస్సీ ప్రాంతంలో ఎపఫ్రా అనే భక్తుడు క్రీస్తును అంగీకరించి క్రీస్తు సమాజాన్ని, విశ్వాస మందిరాన్ని స్థాపించాడు. అయితే ఆ ఎపఫ్రా సమాజ మందిరంలో ఈ ఫిలేమోను అనే వ్యక్తి ఒక నాయకుడిగా కనిపిస్తాడు, ఒక నాయకుడిగా కనిపిస్తాడు. ఎందుకంటే జాగ్రత్తగా వినండి, యేసుక్రీస్తును అంగీకరించిన వ్యక్తులను ఆ రోజుల్లో బాహాటంగా బహిర్గతంగా హతమొందించేవారు, చంపేవారు కదండి. ఎక్కడ పబ్లిక్లో యేసుక్రీస్తును విశ్వసించిన వారు కనిపిస్తే అక్కడ రోమా సామ్రాజ్యంలో ఉంటున్న నియమ నిబంధనలకు లోబడి యేసుక్రీస్తును లేదా మెస్సియాను ఎవరైతే అంగీకరిస్తున్నారో వారందరినీ హతమొందించేవారు. అయితే ఆ దినాల్లో గొప్పవాడైన ఈ ఫిలేమోను తన ఇంటనే కూడుకోవడానికి ఆహ్వానించాడు. అంటే సంఘంగా సమాజంగా కూడుకోవడానికి ఆహ్వానించాడు. అయితే ఈ గొప్పవాడు ధనవంతుడు అని చెప్తున్నాను కదా, ఈ కొలస్సీ పట్టణంలో ధనవంతుడైన ఈ ఫిలేమోను దగ్గర చాలా మంది పనివాళ్ళు ఉన్నారు, చాలా మంది పనివాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్న పని వాళ్లకు అప్పుడున్న పని వాళ్లకు చాలా తేడా. అయితే మన పితరులను అడిగితే వాళ్ళు చెప్పగలరు, ఆ రోజుల్లో పనివారు ఎలా ఉండేవారంటే బానిసల్లా ఉండేవారు, బానిసల్లా ఉండేవారు. అయితే ఈ ధనవంతుడైన ఈ యొక్క ఫిలేమోను గృహంలో లేదా ఇంటిలో యజమానుడిగా ఉన్న ఈ యొక్క ఫిలేమోను గృహంలో అనే భక్తుడు బానిస, ఒనేసిము అనే భక్తుడు బానిస.
బానిస అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఈరోజు మనమందరము లేదా బేస్తవారము గురువారము ఇక్కడికి మార్కెట్ దగ్గరికి వెళ్తే, మున్సిపల్ గ్రౌండ్కి వెళ్తే, మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ గొర్రెల మందను వెలకు అమ్ముతూ ఉంటారు. అక్కడ నచ్చిన వ్యక్తి ఆ గొర్రెను వెల చెల్లించి ఆ గొర్రెను తీసుకుని వెళ్ళొచ్చు. తీసుకెళ్ళిన తర్వాత తన ఇష్టం వచ్చినట్టు ఆ గొర్రెను చూసుకోవచ్చు. దాన్ని ఇంకా పుష్టిగా బలంగా మేపాలి లేదా సాక్కోవాలి అంటే మంచి ఆహారం ఇచ్చి పుష్టిగా బలంగా పెంచుకోవచ్చు. లేదు లేదా ఏదైనా కార్యక్రమాలకు దాన్ని మాంసంగా భుజించాలనుకుంటే అతని ఇష్టం. కొన్నవాడు వచ్చి అడుగుతాడా అంటే అమ్మినవాడు వచ్చి అడుగుతాడా అతన్ని, నువ్వు కొని దాన్ని ప్రాణం తీస్తున్నావు అలా చేయొద్దని చెప్తాడా? చెప్పలేడు. ఎందుకంటే వెలపెట్టి కొన్నాడు, వెలపెట్టి వెలపెట్టి కొన్నాడు కాబట్టి ఈ భక్తునికి కూడా ఈ ఫిలేమోను దగ్గర, యజమాని దగ్గర దాసునిగా ఉన్నాడు, దాసునిగా ఉన్నాడు. ఈ ఒనేసిము అనే వ్యక్తి ఆ గృహంలో, ఈ ఫిలేమోను ఇంటిలో ఇతడు కొంతకాలంగా పనిచేస్తూ ఉండేవాడు. అయితే ఒకానొక సందర్భంలో ఆ యొక్క గృహంలో తప్పు పని చేయడం జరిగింది, లేదా కీడు చేయడం జరిగింది, లేదా దొంగతనం చేయడము జరిగింది. అయితే ఈ దొంగతనం చేసినప్పుడు ఆ రోమా సామ్రాజ్యంలో ఆ యొక్క చట్టాలకు లోబడి వారిని ఏం చేస్తారంటే చెరసాలకు పంపిస్తారు. అంతే కదా. ఇంట్లో పనివాడు దొంగతనం చేస్తే ఏం చేస్తారు? వెంటనే ఇప్పుడున్న రోజుల్లో పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి పోలీసులకు అప్పగించి వాడు చేసిన నింద కంటే ఇంకా నేరము మోపి తనను చెరసాలకు పంపిస్తారు. అలాగే ఇతడు చెరసాలకు బందీ అయ్యాడు. ఎవరు? ఒనేసిము. ఒనేసిము చెరసాలకు బందీ అయ్యాడు. అయితే ఇక్కడ ఈ ఎనిమిదో వచనం నుంచి మనము జాగ్రత్తగా ఈ వచనాలను పరిశీలిస్తే చూడండి, కావున యుక్తమైన దానిని గురించి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ ఖైదీనై ఉన్న పౌలును నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను.
యుక్తమైన దాని నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగి వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరం నిన్ను వేడుకొనుచున్నాను.
ఇక్కడ చేస్తున్నాడు ఈయన లెటర్ రాస్తూ, నా బంధకాల్లో ఉన్నప్పుడు అంటే ఇక్కడ ఇక్కడ పౌలు గారు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? చెరసాలలో ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు. ఇదే చెరసాలకు ఎవరు వచ్చారు?
ఈ ఫిలేమోను ఇంటిలో తప్పు చేసిన ఒనేసిము కూడా ఈ యొక్క చెరసాలకు వచ్చాడు. ఆ చెరసాలకు వచ్చినప్పుడు ఆ చెరసాలలో ఉన్న పౌలు గారిని ఈయన పరిచయం చేసుకోవడం జరిగింది. అయితే అక్కడ పౌలు గారు పరిచయం అయితానే ఈ ఒనేసిము ఎలా మారిపోయాడంటే దేవునికి ప్రియ కుమారుడిగా మారిపోయాడు. దేవునికి ప్రియ కుమారుడిగా మారిపోయాడు. వీరి యొక్క సహవాసం ఎలా ఉందంటే వీరి యొక్క సహవాసం ఎలా ఉందంటే తండ్రి కుమారుడు, తండ్రి కుమారుడు. అంటే చూడండి, అక్కడేమో దొంగగా పారిపోయి చెరసాలకు వచ్చాడు. దొంగగా వచ్చిన వ్యక్తి ఇక్కడ ఎలా మారిపోయాడు? దేవునికి శిష్యునిగా మారిపోయాడు. పౌలు గారు చెప్తున్నాడు, నేను కనినా నా కుమారుడు, నేను కనినా నా కుమారుడు. ఈ మాట చదువుతున్నప్పుడు సాధారణంగా చదివితే పౌలు గారికి వివాహమే అయిందా? పౌలు గారికి వివాహం అయిందా? కాలేదు. ఇలాగే ఇంకొక వ్యక్తిని కూడా పౌలు గారు ప్రియ కుమారుడు అని పిలుస్తారు. ఎవరు ఆ వ్యక్తి? తిమోతి. తిమోతి కూడా ఉన్నాడు ఇక్కడ ఈ పత్రిక రాసేటప్పుడు. అదే మొదటి వచనంలోనే ఉంది, క్రీస్తు యేసు ఖైదైన పౌలును సహోదరుడైన తిమోతియును మా ప్రియుడును జతపని వాడైన ఫిలేమేనుకును. ఇక్కడ తిమోతి కూడా ఉన్నాడు. ఆత్మీయ లేఖనాలను మనము జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక దైవ సేవకుడు ఒక వ్యక్తికి దేవుని గురించి, క్రీస్తుని గురించి పరిచయం చేసి తన యొక్క పాపాలను ఒప్పుకొంపజేసి యేసు క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించి ఎప్పుడైతే నమ్మి విశ్వాసముంచి బాప్తిసం పొందుతాడో అప్పుడు రక్షించబడతాడు. అప్పుడు ఈ యొక్క దైవ సేవకునికి ఆ యొక్క వ్యక్తి ఎలాంటి వాడైతాడంటే కుమారుడైతాడు. అందుకే దైవ సేవకులను ఎలా పిలుస్తారంటే ఆత్మీయ తండ్రి, ఆత్మీయ తండ్రి. ఇప్పుడు దేవదానం అయ్యగారి ద్వారా ఎంతోమంది బాప్తిసం పొందింటారు. వారు పెద్దలు కానీ చిన్నలు కానీ. ఈయన ద్వారా ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరించబడతారో, యేసుక్రీస్తును పరిచయం చేసి ఈయన బాప్తిసం ఇస్తారో వాళ్ళందరూ ఈయనకేమవుతారు? పిల్లలు అవుతారు, పిల్లలు అవుతారు. ఎందుకంటే ఇక్కడ జరిగిన సందర్భం కూడా అదే. మనమందరము మామూలుగా పుట్టినరోజులలో విష్ చేస్తుంటారు. ఎలాంటి విష్ చేస్తున్నారంటే స్పిరిచువల్ ఫాదర్కు నా యొక్క విషెస్, స్పిరిచువల్ మదర్కు నా యొక్క విషెస్. అంటే జన్మరీత్యా మనకు తల్లిదండ్రులు ఉన్నారు, కానీ ఆత్మీయ జన్మరీత్యా మనను ఆ జన్మలోనికి నడిపించిన వారేమవుతారంటే ఆత్మీయ తల్లిదండ్రులు అవుతారు, ఆత్మీయ తల్లిదండ్రులు అవుతారు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే పదవ వచనంలో నా కుమారుడు, నేను నేను కనిన నా కుమారుడు అనే ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చూడండి ఒకసారి. ఆ మాట చెప్పడానికి కారణం యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. తన్ను ఎందరు అంగీకరించిదురో వారికందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు.
అందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు ఆయన అధికారం అనుగ్రహించాడు.
ఈ అధికారాన్ని బట్టే పౌలు చెప్తున్నాడు, ఈ ఒనేసిము అనే వ్యక్తి నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమారుడు. ఎందుకంటే లేఖనం ఏం చెప్తుందంటే తనను ఎందరు అంగీకరించుతారో వారందరూ దేవుని పిల్లలు, వారందరూ దేవుని పిల్లలు. ఎలాంటి పిల్లలు అంటే ఆత్మీయ దేవుని పిల్లలు, ఆత్మీయ దేవుని పిల్లలు. అయితే ఈ ఒనేసిముకు అర్థం ఏంటంటే సహాయకుడు లేదా సహకారి. అక్కడ ఫుట్ నోట్లో ఉంటుంది చూడండి, మూడోది అది. ఒనేసియు అను పేరునకు సహకారమైన అని అర్థము, అంటే యూస్ఫుల్ పర్సన్ అంతే కదా. ఈ ఒనేసిము అనే వ్యక్తి పేరుకున్న అర్థం ఏంటంటే సహకారి, సహాయకుడు, యూస్ఫుల్ పర్సన్. కానీ ఇంతకుముందు ఇక్కడ ఇతను ఎలా ఉన్నాడంటే యూజ్లెస్ ఫెలోగా ఉన్నాడు. ఎవరి దగ్గర యూజ్లెస్ ఫెలోగా ఉన్నాడు? ఫిలేమేను దగ్గర. అక్కడేమో బానిసగా ఉండి అతనికి హాని చేశాడంట, అతనికి హాని చేశాడంట. ఆ వచనం ఎక్కడ ఉంటుందంటే పద్దెనిమిదో వచనంలో చెప్తాడు, అతడు నీకు ఏ నష్టమైనను కలగజేసిన ఎడలను, నీకు ఏమైనా రుణమున్న ఎడలను అది నా లెక్కలో చేర్చు. అంటే ఇతడు వాస్తవంగా ఇతనికి కష్టం కలిగించాడు లేదా రుణస్థుడు. ఎందుకంటే రుణస్థుడు అనే పదం ఎందుకు ఇక్కడ వాడుతున్నాడంటే, ఈ యొక్క ఫిలేమేను అనే వ్యక్తి కూడా ఈ ఒనేసిము అనే వ్యక్తిని వెలపెట్టి కొన్నాడు, వెలపెట్టి కొన్నాడు. కాబట్టి ఈయన బ్రతికిన దినములన్నీ అతడు ఎలా బ్రతకాలి? అతనికి బానిసగా, బానిసగా బతకాలి, బానిసగా బతకాలి. అయితే అక్కడ తప్పు పని చేసి ఫిలేమేను ఇంట్లో ఇక్కడ చెరసాలకు వచ్చాడు. ఇదే చెరసాలలో పౌలు కూడా అక్కడ ఉన్నాడు. పౌలు ఎప్పుడైతే ఈ ఒనేసిము అనే వ్యక్తిని చూశాడో వారిద్దరు వారిద్దరు దేవుని వాక్యాన్ని పంచుకుంటున్నారు. ఆత్మీయంగా బాప్తిసము పొందాడు, బాప్తిసము పొందాడు. ఎందుకంటే పౌలు గారు చెప్తున్నాడు, ఇతన్ని నా ప్రాణం ఉంచుకోవాలని ఉంది, ఇతన్ని నా దగ్గరే ఉంచుకోవాలని ఉంది, కానీ నేను అలా ఉంచుకోవడం లేదు. ఇంకా ముందు వచనం చూడండి, పదకొండవ వచనం, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. మన జీవితం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచక ముందు ఈ లోకంలో మనము వెర్రివారం, ఈ లోకంలో వెర్రివారం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఎడల మనము మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాం. మరణంలో నుండి జీవంలోనికి దాటి మన జీవితానికి వెలొస్తుంది, మన జీవితానికి వెలొస్తుంది. అందుకే కదా ఆయన అన్నాడు, నీవు నీ సొత్తు కాదు, నీవు నా సొత్తు. ఎందుకంటే వెల ఇచ్చి కొన్నాడు, వెల ఇచ్చి వెల ఇచ్చుకున్నాడు, వెల ఇచ్చుకున్నాడు. ఇంకా నీవు నేను మన సొత్తు కాదు, ఆయన సొత్తు, ఆయన సొత్తు. ఎందుకంటే ఎవ్వరూ చెల్లింపలేనంత వెల ఆయన చెల్లించి, మరెవ్వరూ ఇవ్వలేనంత వెల ఆయన చెల్లించి, పాపులమైన మనలను తన నిష్కలంకమైన పరిశుద్ధమైన రక్తములో కడిగి మనను పరిశుద్ధులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు. ఎందుకంటే ఆ యొక్క పరిశుద్ధత నీ వల్ల నా వల్ల మరి ఎవ్వరి వల్ల రాలేదు, ఆయన వల్ల మాత్రమే వచ్చింది. అందుకే ఆయన అంటున్నాడు, మీరు మీ సొత్తు కాదు, వెలపెట్టి కొనబడిన నా సొత్తు. కాబట్టి ఇక్కడ పదవచనంలో ఇతడేమో నీకు నిష్ప్రయోజకుడు, ఇంతకుముందు నీకు నిష్ప్రయోజకుడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క వాక్యము విని దాన్ని అంగీకరించాడో అప్పుడు అంటున్నాడు, నీకును మరి నాకును ప్రయోజకుడు, నీకును నాకును. చూడండి ఎంత మార్పు, ఎంత మార్పు అండి. చెరసాలలో ఉన్నప్పటికీ దేవుని వాక్యాన్ని ఎలా పంచుకుంటున్నాడు, దేవుని వాక్యాన్ని ఎలా పంచుకుంటున్నాడు. మూడు పర్యాయాలు మూడు పర్యాయాలు పౌలు గారిని ఆ రో రోమా సామ్రాజ్యం బంధించి చెరసాలలో వేసినప్పుడు ప్రతిసారి బంధించినప్పటికీ తన యొక్క దేహాన్ని బంధించారేమో కానీ తన యొక్క ఆత్మను మాత్రము బంధింపలేకపోయారు, బంధింప లేకపోయారు. తను ఎక్కడున్నా సువార్త పనిలో నిమగ్నమయ్యాడు. తను ఎక్కడున్నా తన దేహం మాత్రమే చెరసాలలో ఉంది, తన దేహం మాత్రమే చెరసాలలో ఉంది. కానీ ఆత్మీయంగా తను సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు, సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. ఆ సందర్భంలో ఆయన వయసు ఎంత అంటే అరవై పైచిలుకు ఉంటుందని మన యొక్క వేదాంత పండితులు, బైబిల్ పండితులు చెప్తాడు. ఎందుకంటే ఆ మాట ఇక్కడ అన్నాడు, ఏమన్నాడు చూడండి అక్కడ, నేను వృద్ధుడును అనే మాట ఉంటుంది. పదో వచనం చూడండి. ఆ క్రీస్తునందు నాకు బహుధైర్యం కలిగినను వృద్ధుడును ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను. చూడు, వృద్ధాప్య స్థితిలో ఉన్నప్పటికీ వృద్ధాప్య స్థితిలో ఉన్నప్పటికీ దేవుని వాక్యాన్ని ఎలా పంచుకుంటున్నాడు, దేవుని వాక్యాన్ని ఎలా పంచుకుంటున్నాడు. ఈరోజు దైవ సేవకులు కొందరు, అందరు కాదండి, కొందరు యవనములో వారి ఇష్టానుసారంగా జీవిస్తారు, మధ్య వయసులో దేవుని వాక్యాన్ని పట్టుకొని జీవిస్తారు, వృద్ధాప్య స్థితిలో ఇంటికి మాత్రమే పరిమితం అవుతారు. కానీ కొందరుంటారు, ఎందరైతే ఎందరైతే ఆయన సంకల్పంలో ఉన్నారో వారికి అన్నీ కూడా సమస్తము సమకూడి జరుగుతాయి. వారికి సమస్తము, వారు ఎక్కడ ఉన్నా, ఇంటిలో ఉన్నా, బయట ఉన్నా, సమాజంలో ఉన్నా, సంఘంలో ఉన్నా పరిచర్య మాత్రం చేస్తూనే ఉంటారు. పరిచర్య మాత్రం చేస్తూనే, తన నోటి మాటలు కూడా పరిచర్యను పంచుకుంటూనే ఉంటాయి, పంచుకుంటూనే ఉంటాయి. అలాగే మనం ముందుకెళ్తే పన్నెండవ వచనం చూడండి. నా ప్రాణము వంటివాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. నేను సువార్త కొరకు బంధకంలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నా యొద్ద అతని నుంచుకొనవలెనని అనుకొంటిని. కానీ నీ ఉపకారము బలవంతము చేయనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని నీ సమ్మతి లేక ఏమీయూ చేయుటకు నాకు ఇష్టం లేదు. ఈ వాక్యాన్ని చదువుతూ జాగ్రత్తగా చూడండి. ఈరోజు సంఘాలన్నీ చీలిపోతున్నాయి, సంఘాలన్నీ చీలిపోతున్నాయి. ఒక వ్యక్తి ఆత్మీయ తండ్రి ఒక విశ్వాసిని, అంటే అవిశ్వాసిగా ఉన్న వ్యక్తిని దేవుని వాక్యము చెప్పి, ఒక్కరోజుతో జరిగే క్రియ కాదు, ఒక సంవత్సరంతో జరిగే క్రియ కాదు. కొందరైతే కొన్ని రోజులకు మారి బాప్తిసం పొందుతారు, కొందరైతే కొన్ని నెలలు, కొందరైతే కొన్ని సంవత్సరాలు పడతాయి. అంతవరకు ఈ యొక్క ఆత్మీయ తండ్రి వారి చుట్టూ వెంపర్లాడి దేవుని వాక్యాన్ని పంచుకొని దేవుని వాక్యాన్ని బోధించి వారికి బాప్తిసం ఇచ్చినప్పుడు వారు ఈయన దగ్గర అవసరం ఉన్నంత మాత్రం వరకే ఉంటారు. అవసరం తీరిపోయాక ఈ సంఘంలో నుంచి ఇంకొక సంఘానికి పోయి అక్కడ ఇష్టానుసారంగా జీవిస్తారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చూడండి, అపోస్తులైన పౌలు ఎంత చక్కటి పాఠాన్ని మనకు నేర్పిస్తాడో. ఇతడు నా దగ్గర ఉన్నప్పటికీ నీ వాడు కదా, నా ప్రాణం అయితే ఇక్కడే పెట్టుకోవాలని ఉంది, కానీ నీ అనుమతి లేకుండా నేను ఇక్కడ ఉంచుకోలేను ఉంచుకోలేను. ఒకప్పుడు ఫిలేమోను కూడా ఎవరు? ఈ యొక్క పౌలు కుమారుడే. ఎఫెసు పట్టణంలో పౌలు గారు పరిచర్య చేస్తున్నప్పుడు ఇతను కూడా, ఫిలేమోను కూడా ఆ ఎఫెఫ్రా సంఘంలో చేర్చబడి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందిన వాడే. అంటే ఇతడు కూడా పౌలుకు కుమారుడు, ఇతడు కూడా పౌలుకు కుమారుడు. కానీ ఏమంటున్నాడు? కుమారుడైనప్పటికీ నా జొత పనివాడు. నా జొత మొదటి వచనంలోనే రాయబడి ఉంది కదా. తిమోతిని ఏమన్నాడు? నా ప్రియమైన కుమారుడు అన్నాడు తిమోతి రాసిన పత్రికలో. కానీ ఇక్కడేమంటున్నాడు? నా జొత పనివాడు. ఆత్మీయ స్థితి అలా ఉంటుందా ఈరోజు? అలా ఉంటుందా? చిన్న పెద్ద, ధనిక బీద, గొప్పవారు లేనివారు, ఎంత తారతమ్యాలు ఉన్నాయి, ఎన్ని తారతమ్యాలు ఉన్నాయి. కొందరైతే వారి పక్కన కూర్చోబెట్టుకోవడానికి కూడా చాలా విధిగా ఫీల్ అవుతారు. అందుకే ఆ ఫిలిప్పీ పత్రికలో ఉంటుంది చూడండి ఒక మాట, యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని గురించి. ఆ రెండవ అధ్యాయం ఏడవ వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఏడు చూడండి. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తాను తనను తానే రిక్తునిగా చేసుకొనెను. ఇక్కడ చూడండి, పరలోక సింహాసనంలో ఉన్న వ్యక్తి యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడి నిమిత్తము, తండ్రి అయిన దేవుని చిత్తములో తండ్రి ఆజ్ఞాపించినప్పుడు ఆ యొక్క పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టి తనను తాను తగ్గించుకొని రిక్తునిగా, దాసునిగా మానవ శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం? నీ నా కోసం, నీ నా కోసం. కానీ మనం ఏం చేస్తున్నాము? మనం దూరం పెడుతున్నాం. ఆయనేమో తగ్గించుకొని ఆయన అక్కడి నుంచి సింహాసనం వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాడు. మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ దూరం పెడుతున్నాం. మీరు కూర్చోవద్దండి, అయ్యగారిది ఈ ప్లేస్. విశ్వాస జీవితాల్లో చాలా తారతమ్యాలు చూపిస్తున్నాం. తోటి శిష్యుడైనప్పటికీ తను ఎలా భావించుకుంటున్నాడు? జొత పనివాడు. ఎందుకంటే యేసుక్రీస్తు అన్నారు ఆ యోహాను సువార్త చివరి పత్రి చివరి అధ్యాయంలో ఉన్నాడు, నమ్మి బాప్తిసం ఇవ్వండి, యేసుక్రీస్తుకు శిష్యులుగా చేయండి. చూడండి మత్తయి సువార్త చివరి అధ్యాయము ఆ పంతొమ్మిదో వచనం చూడండి, ఆ పద్దెనిమిదో వచనం నుంచి చదువుకుంటే జాగ్రత్తగా అర్థమవుతుంది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారిని వారికి బాప్తిసము మిచ్చును మిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నింటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే సమస్త జనులను ఆయనకు శిష్యులుగా చేయాలి. సమస్త జనులకు ఆయన శిష్యులుగా చేయాలి. అలాగే పౌలు గారు తన యొక్క సువార్త పరిచర్యలో, మిషనరీ పరిచర్యలో ప్రతి వ్యక్తికి యేసుక్రీస్తు గురించి సువార్త ప్రకటిస్తూ.